హాయ్ అండి, this is Jyothi. ఏం వంట చేశారు మీరు ఈరోజు? నేనైతే Veg biryani చేస్తున్నానండి. వెజిటబుల్స్ అన్నీ వేసి Veg biryani చేస్తున్నాను. అది ఎలా చేయాలో ప్రాసెస్ చేద్దాం ఇప్పుడు. ఇదిగోండి, Veg biryani కోసం నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టానండి చిన్నది. అయితే విజిల్ పెట్టను, మామూలుగానే వండుతాను. ఇదిగోండి, ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగానే వేసాను ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ వేసాను. దీనికోసం నేను మసాలా తీసుకున్నానండి వెజ్ బిర్యానీకి. ఇదిగో చెక్క, యాలక్కాయ, లవంగ మొగ్గ, ఇది మరాఠీ మొగ్గ, ఇది స్టార్ పువ్వు వేసేస్తున్నాను. ఇదిగో కొద్దిగా బిర్యానీ ఆకులు వేసానండి. దీంట్లోకి నేను కూరగాయలన్నీ తీసుకున్నాను. బీన్సు, ఒక ఉల్లిపాయ, ఆనియన్ ఒకటి పెద్దదండి, క్యాప్సికమ్ ఒకటి సగం ముక్కే తీసుకున్నాను, ఇది పెద్దది. ఒక చిన్న పొటాటో, చిన్న క్యారెట్, కొద్దిగా బీన్స్, పచ్చిమిర్చి చీలికలు ఇవి తీసుకున్నానండి. తర్వాత ఇవేమో పచ్చి బఠానీ, ఒక చిన్న కప్పుడు పచ్చి బఠానీ తీసుకున్నాను. ఒక టమాటో పెద్దది కట్ చేసి ఉంచుకున్నాను. తర్వాత దీంట్లోకి కరివేపాకు, కొత్తిమీర. తర్వాత నేను మామూలు రైసే తీసుకున్నానండి, బాస్మతి రైస్ తీసుకోలేదు. మామూలు రైసే కడిగి నానబెట్టాను ఒక అరగంట, మామూలు రైసే. అయితే ఇందులో నేను ఎగ్స్ కూడా వేస్తానండి. ఎగ్స్ బాయిల్ చేసి ఉంచాను. ఇవి మసాలాలు కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఆనియన్ యాడ్ చేద్దామండి. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఆనియన్ కొద్దిగా వేడెక్కాయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక చిన్న టీ స్పూన్లో సగం వేసాను. అయితే ఇప్పుడు మిగిలిన కూరగాయలన్నీ మనం యాడ్ చేసేద్దామండి. ఇదిగో బీన్స్, క్యారెట్, పొటాటో, క్యాప్సికము అన్నీ వేసేసాను. ఇవి కొంచెం ఇలా మగ్గుతున్నప్పుడే మనం ఇవి పచ్చి బఠానీ, టమాటా కూడా యాడ్ చేద్దామండి. పచ్చి బఠానీ, ఇవి టమాటా కూడా యాడ్ చేశాను. కూరగాయలు ఏముంటే అవి వేసుకోవచ్చండి. ఇందులో కాలీఫ్లవర్ కూడా వేయచ్చు. నేను చాలా కూరగాయలు ఎక్కువ వేస్తాను కదా, ఉట్టి కూరగాయలు తిన్నట్టే ఉంటుంది మాకు. ఎందుకంటే రైస్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కదండి, అందువల్ల రైస్ తక్కువ తినాలి, కూరగాయలు ఎక్కువ తినాలి. అందుకు నేను కూరగాయలు అన్ని రకాలు కొంచెం కొంచెం తీసుకున్నాను. సరే, దీంట్లో కొంచెము సాల్ట్ వేస్తే మగ్గుతుంది కదండి. నేను రైస్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను. ఇదిగో ఒక అర టీ స్పూన్ వేసాను సాల్ట్. తర్వాత ఇందులో జీరా ధనియా పౌడర్ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇవి వేపాం కదా మనం, జీలకర్ర ధనియాలు వేయించి పొడి చేసాం కాబట్టి పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది.
ఇవన్నీ ఇలా కలిపిన తర్వాత ఒక్క నిమిషం మనం ఒక 2 సెకండ్లు సిమ్లో పెట్టి లిడ్డు పెట్టి మగ్గనిద్దామండి. చూద్దామండి, మగ్గాయండి కూరగాయలు. ఇందులో నేను ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేస్తాను కలర్ కోసం. లైట్గా ఒక చిటికెడు పసుపు వేస్తున్నానండి కలర్ కోసం. తర్వాత నేను ఇందులో బిర్యానీ మసాలా వేస్తున్నానండి. ఇందాక హోల్ మసాలా వేసాం కదా, హోల్ గరం మసాలా. ఇది కొద్దిగా చాలా చిన్న స్పూన్ ఇది, ఇందులో పావు టీ స్పూన్ వేసాను నేను, చాలు ఫ్లేవర్ కోసం. ఇదిగోండి కరివేపాకు కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కరివేపాకు కాదు, కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేసి ఒకసారి కలుపుదామండి. కలిపిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసి రైస్ వేసేయడమే. ఇందులో మనం అన్నీ వేసాం కదండి, దీంట్లోకి కర్రీ అక్కర్లేదు, ఇది ఇలాగే తినొచ్చు. మీకు ఏదైనా కర్రీ కావాలంటే స్పైసీగా గ్రేవీ రెడీ చేసుకోండి. స్పైసీగా గ్రేవీతో కలుపుకొని తినొచ్చు, లేదా రైతాతో తినొచ్చు, లేదు ఇలాగే తినొచ్చండి. ఇది ఇలాగే బాగుంటుంది, ఇంకా కర్రీ అక్కర్లేదు. కావాలంటే మీరు రైతా కూడా చేసుకోవచ్చు. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు గ్రేవీ చేసుకోవచ్చు. కానీ మ్యాక్సిమం ఇలాగే బాగుంటుందండి, ఎందుకంటే ఇందులో మనం వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేస్తాం కదా. నేను పక్కనే వాటర్ బాయిల్ చేసి ఉంచుకుంటున్నాను. ఆ వేడి నీళ్ళు ఇందులో వేసేసి మనం వెంటనే రైస్ వేసేయడమేనండి. త్వరగా క్విక్గా అయిపోతుంది మన వంట. ఎక్కువ టైం మనం కిచెన్లో ఉండక్కర్లేదు పక్కన వేడి నీళ్ళు పెట్టుకుంటే. ఇదిగోండి కూరగాయలన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాము. చూసారా అన్నీ మగ్గిపోయి. పక్కన నీళ్ళు బాయిల్ చేసి ఉంచుకున్నాను, వేడి నీళ్ళు. ఆల్రెడీ నేను రైస్కి సరిపడా సాల్ట్ వేసేసాను. ఇంక రైస్ యాడ్ చేద్దాం ఇందులోను. కొంచెం నీళ్లు తిరగబడిన తర్వాత రైస్ యాడ్ చేసి మీకు సాల్ట్ సరిపోయింది లేదో చూసుకుని అప్పుడు 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకనివ్వండి. తర్వాత సిమ్లో పెడితే అయిపోతుంది. ఇదిగోండి నీళ్లు మరిగాయి, తిరగబడ్డాయి. నేను రైస్ యాడ్ చేస్తున్నాను. నేను మామూలు నార్మల్ రైసే వాడుతున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు, ఇదైనా వేయచ్చు. నేను గ్లాసుడు వేసానండి బియ్యము. గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసాను. ఒక పావు కేజీ తీసుకున్నాను బియ్యము, ఒక ఇద్దరికి సరిపోతుంది ఇది. గ్లాసుడు బియ్యానికి 2 గ్లాసులు వాటరు.
అంతే అండి. ఇది ఇలాగా 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకనిద్దాము. 2 నిమిషాలు ఉడికిన తర్వాత సిమ్ చేసి లిడ్ పెట్టేయడమే, మూత పెట్టేయడమేనండి. విజిల్ పెట్టను, విజిల్ పెట్టినా అవుతుంది. మీకు ఎలా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో కావాలంటే సేమ్ ఇదే ప్రాసెస్లో చెయ్యండి. పైన విజిల్ పెట్టేస్తే 2 విజిల్స్ చాలండి. ఎందుకంటే కూరగాయలు ఆల్రెడీ మనకి మగ్గిపోయాయి కదా, ఆయిల్లోనే మనం ఎక్కువసేపు మగ్గనిచ్చాం కదండి కూరగాయలన్నీని. అందువల్ల 2-3 విజిల్స్ వస్తే చాలు. 3 కంటే ఎక్కువ వేయకండి, మరీ మెత్తగా అయిపోతుంది రైసు. ఇదిగోండి, ఒక నిమిషం ఇలాగా హై ఫ్లేమ్లో ఉడికింది. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేస్తాం అన్నమాట. మీరు కావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పుడు కుక్కర్ విజిల్ పెట్టండి. హై ఫ్లేమ్ వద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టండి. చూద్దామండి మన బిర్యానీ. ఇదిగో అయిపోయిందండి. ఇదిగో మెతుకు చూస్తే పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోతుంది. మీరు కావాలంటే ఇలా స్పూన్ గుచ్చి అడుగున వాటర్ అయిపోయింది లేదా ఇలా చెక్ చేసుకోండి. అయిపోయింది ఇది. అయితే ఇందులో లాస్ట్లో నేను కొంచెం నెయ్యి వేస్తాను, ఫైనల్ టచ్అప్. ఆ నెయ్యి ఫ్లేవర్ బాగుంటుందండి. ఇది ఇంట్లో చేసుకున్న నెయ్యి స్వచ్ఛంగాను. ఇంకొద్దిగా నెయ్యి వేసాను, ఒక స్పూన్ అలా వేసాను నెయ్యి. మీరు కావాలంటే వేసుకోండి. ఇందులో ఎగ్స్ వేసేస్తున్నాను. ఇదిగోండి, అయిపోయింది మన Veg biryani లేదా Veg pulao. Thank you for watching.